ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే, welcome to Suman T V. YouTuber Bayya Sunny Yadav మీద పోలీసులు నిఘా పెట్టినట్లుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో బయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కి వెళ్ళొచ్చారు. ఆయన పలు దేశాల్లో బైక్ రైడ్స్ చేస్తూ ఉంటారు. ఆ దేశానికి సంబంధించి అక్కడ ఏవైతే ఫేమస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వీడియోలు తీసి అక్కడ సమాచారం మొత్తం కూడా తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు బయ్యా సన్నీ యాదవ్. అందరికీ తెలుసు, మొన్న ఈ మధ్య బెట్టింగ్ యాప్స్కు సంబంధించి వివాదంలో కూడా బయ్యా సన్నీ యాదవ్ ఇరుక్కున్నాడు. అయితే పాకిస్తాన్కి వెళ్ళొచ్చాడు కాబట్టి ప్రస్తుతం మరొకసారి వార్తల్లో నిలిచాడు. ఎందుకంటే దేశద్రోహి యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఉదంతం తర్వాత ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ జరిగిందో ఆ సమయంలో ఆరోపణలు రావడంతో జ్యోతి మల్హోత్రా హర్యానాకు సంబంధించిన యూట్యూబర్, ఆమె అరెస్ట్ అయ్యి ఎన్ఐఏ అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి సమయంలో చాలా కీలకమైనటువంటి విషయాలు బహిర్గతమవుతున్నాయి. అందరూ షాక్ అయ్యే నిజాలు కొన్ని బయటకు వస్తున్నాయి. అక్కడ పాకిస్తాన్కి సంబంధించిన అధికారులతో నేరుగా టచ్లోకి వెళ్ళింది. మన దేశానికి సంబంధించిన సమాచారం, సైనిక రక్షణ వ్యవహారాలకు సంబంధించిన సమాచారం చేరవేసింది అని బయటికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అధికారులు ఎవరు ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ పర్యటన చేశారు, మన దేశానికి సంబంధించిన యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరెవరు పాకిస్తాన్లో పర్యటించారు, పాకిస్తాన్లో ఎన్ని రోజులు ఉన్నారు, అక్కడ ఎవరెవరిని కలిశారు, ఈ విషయం మొత్తం కూడా డేటా తీసుకుంటున్నారు. ఈ డేటాలో భాగంగా తెలంగాణకు సంబంధించినటువంటి యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్ పేరు కూడా వచ్చింది. సో పోలీసులు పూర్తిగా నిఘా పెట్టారు. వారి ఇంటికి వెళ్ళారు పోలీసులు, ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. మీరు ఏ రోజు వెళ్ళారు, ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ, అక్కడ ఎవరెవరిని కలిశారు, ఎలాంటి వీడియోలు తీశారు, ఆ వీడియోలకు సంబంధించిన ఫుటేజ్ ఏంటి, వాటన్నిటిని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అంటే ఇది జనరల్ ప్రొసీజర్లో భాగంగా బయ్యా సన్నీ యాదవ్ ఏదో మన దేశానికి సంబంధించిన సమాచారం చేరవేశాడని కాదు. ప్రస్తుతం ఇలాంటి ఒక ఉద్రిక్తపరమైనటువంటి సందర్భం కాబట్టి ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ మళ్ళీ మన మీద దాడి చేయటం, మనం చాలా బలంగా తిప్పికొట్టడం, ఇలాంటి కీలకమైన సందర్భం ఉంది కాబట్టి యూట్యూబర్ల మీద ఆల్రెడీ కొన్ని ఆరోపణలు వచ్చినాయి కాబట్టి సో దాంట్లో భాగంగానే ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైతే బయ్యా సన్నీ యాదవ్ మన దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డారన్న సమాచారం ఏమీ లేదు. ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఈ వార్త బయటికి కూడా రావడంతో పోలీసులు విచారిస్తున్నటువంటి సమయంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొంతమంది ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెడతా ఉన్నారు. బయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్లో కొన్ని కార్యక్రమాలు చేశాడు అదేదని చెప్పి సగం సమాచారం తెలిసి తెలియని సమాచారం కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు. వారి గురించి నేను లీగల్గా ఫైట్ చేస్తాను, అసలైనటువంటి సమాచారం ఇవ్వట్లేదని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. నన్ను అనవసరంగా బలి చేయొద్దు, మీ లైకుల కోసం మీ వ్యూస్ కోసం నన్ను బలి చేయొద్దు అని చెప్పి ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఇక్కడ మనం చెప్పదలుచుకునేది ఏంటి అంటే, ఒక యూట్యూబర్ ఆల్రెడీ పాకిస్తాన్తో సత్సంబంధాలు పెట్టుకుని మన సమాచారం చేరవేసిందని చెప్పి రుజువైంది కాబట్టి అక్కడ ఎవరైతే వెళ్ళారో యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, సో వాళ్ళని చెక్ చేసుకుంటున్నారు మన అధికారులు. ఇలాంటి రైడర్లు కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్లు పాకిస్తాన్ వెళ్ళిన వాళ్ళు మన సమాచారం ఏమన్నా చేరవేశారా, అక్కడ అధికారులు ఎవరన్నా కలిశారా, అక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరితో భేటీ అయ్యారు, అక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని రోజులు ఉన్నారు, ఇవన్నీ కూడా డేటా తీసుకుని ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. సో దాంట్లో భాగంగానే బయ్యా సన్నీ యాదవ్ ఇంటికి కూడా పోలీసులు వెళ్ళారు, విచారణ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా బయ్యా సన్నీ యాదవే కాదండి, ఇంకా యూట్యూబర్సు, తర్వాత ఇన్ఫ్లుయెన్సర్సు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళే కాదు, దేశం మొత్తం మీద కూడా ఎవరెవరు ఎలాంటి వీడియోలు చేస్తున్నారు, ఎవరెవరు ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, దేశానికి సంబంధించిన సమాచారం ఏమన్నా పోస్టుల రూపంలో పెడుతున్నారా, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు యూట్యూబర్లు ఎవరన్నా పాకిస్తాన్ లాంటి దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏమేం చేశారు, ఇవన్నీ కూడా సమాచారం జనరల్గా సేకరిస్తూ అనుమానం ఉంటే గనక వాళ్ళని అరెస్ట్ చేసి విచారించే పరిస్థితి కూడా ఉంది. సో డెఫినెట్గా అలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి ఫిబ్రవరి నెలలో బయ్యా సన్నీ యాదవ్ కూడా వెళ్ళొచ్చాడు కాబట్టి పోలీసులు విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికైతే ఇప్పుడు మనకు అందున్నటువంటి సమాచారం మేరకు దేశ వ్యతిరేక కార్యక్రమాలకి బయ్యా సన్నీ యాదవ్ పాల్పడలేదని ఈ రోజుకున్నటువంటి సమాచారం. సో మరొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే బయ్యా సన్నీ యాదవ్తో పాటు మరికొంతమంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్లు కొన్ని వీడియోలు చేశారు దేశానికి సంబంధించి, వాటి మీద కూడా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే జ్యోతి మల్హోత్రా ఒక మహాతల్లి దొరికింది కాబట్టి మన దేశం వ్యతిరేక కార్యక్రమాలు చేసినటువంటి మహిళ, సో అందరినీ కూడా చాలా క్షుణ్ణంగా నిశితంగా పరిశీలిస్తున్నారన్నది మాత్రం అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.